Marwadi Go back Marwadi! Go back Marwadi! Go back Marwadi! Go back Marwadi! Golmaal Marwadi! Go back Marwadi! Golmaal Marwadi! Go back Marwadi! Marwadi culture! Go back! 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 Marwadi culture! Culture! Go back! Golmaal Marwadi! Go back Marwadi! Golmaal
మాట్లాడండి.
Go back Marwadi! Go back Marwadi! Golmaal Marwadi! Go back Marwadi! Go back Marwadi! Go back Marwadi! Marwadi culture! Go back! Marwadi culture! Go back! Marwadi culture! Go back! Marwadi culture! Go back! Marwadi.
Start. చెప్పండి విషయం. నమస్కారం అన్న, నా పేరు లక్ష్మీకాంత్ అన్న. నేను బోడుప్పల్ మొబైల్ యూనియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్న. సో ఇవాళ మేము ఇందరి మీటింగ్కి వచ్చిన కారణం ఏందనగానే, ఈ మార్వాడి వాళ్ళ వల్ల మేము ఏ రకంగా నష్టపోతున్నాం, ఎన్ని రకాల ఆర్థికంగా మాని నష్టపోతున్నాము. ఎలా అంటే ఇప్పుడు ఒక వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్ కన్నా తక్కువ ప్రైస్లో ఐటమ్ వాళ్ళకి ఎలా దొరుకుతుంది, వాళ్ళు ఒకటి బిల్ మెయింటైన్ చేయరు. ఇంకోటి ఏంటంటే నాణ్యత ఉండదన్న, వాళ్ళ నాణ్యత లేని వస్తువులు డూప్లికేట్ ప్యాకింగ్ ఉంటుంది, కంపెనీ బ్రాండ్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇది ప్రజలు మళ్ళీ వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే డబ్బు వీళ్ళకి ఎక్కువ అదనంగా లాభం వస్తుంది. ఒక డిస్ట్రిబ్యూటర్కి వచ్చే ప్రైస్ కన్నా ఒక ప్రోడక్ట్ వాళ్ళకి తక్కువ ఎలా వస్తుంది? ఎందుకు అంటే అది కాపీ ఐటమో లేకపోతే డూప్లికేట్ ఐటమ్ ఉండడం వల్ల మనకు తెలియక మనం ఆ బ్రాండ్ నేమ్ చూసి తీసుకోవడం వల్ల మన దెబ్బ పడుతుంది. ఇంకోటి వీళ్ళ పైనుంచి మ్యానుఫ్యాక్చర్ వీలే చేస్తారు, దాన్ని రీటైలర్ వీలే చేస్తారు, డిస్ట్రిబ్యూషన్ వీలే చేస్తారు. కింద అమ్మేది తీసుకునేది మాత్రం మనం తీసుకోపోవడం వల్ల ప్రతి లాభపడేదంతా వాళ్ళు లాభపడుతున్నారు, నష్టపోయే వరకు మనం నష్టపోతున్నాం. ఇంకోటి వీళ్ళ వల్ల మనకి ఏమవుతుందంటే ఒక ఒక ఏరియాలో వీళ్ళు ఒక రెంట్ ఉంటుంది అన్న, ఆరు వేలు ఏడు వేలు వరకే నడుస్తుంటుంది. ఎప్పుడైతే వీళ్ళు ఎంటర్ అవ్వగానే అక్కడ రెంట్లన్నీ పదిహేను వేలు పెరిగిపోయి అడ్వాన్స్లు కూడా రెండు లక్షలు మూడు లక్షలు ఓనర్లకు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళకి అక్కడ షాప్ అది వాళ్ళకి కావాలన్న ఉద్దేశంతో పైసలు ఎక్కువ పెడితే వస్తుంది అన్నప్పుడు ఈ పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్న షాప్ వాళ్ళకు నష్టం జరుగుతుంది. ఏ విధంగా అంటే ఈ పక్కన ఉన్న షాప్ వాళ్ళకు ఓనర్లు ఏం చెప్తారంటే అక్కడ పక్క షాప్ పదిహేను వేలు ఇస్తూ నువ్వు ఇస్తే ఉండు, లేకపోతే ఖాళీ చేయని మా మీద ఎఫెక్ట్ పడుతుంది, మాకు బిజినెస్ తక్కువ అవ్వడం ఒకటి. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే ప్రైజ్ మేము ఇచ్చే ప్రైస్ ఎందుకు తేడా వస్తుందంటే వాళ్ళు అమ్మే వస్తువులన్నీ నాణ్యత లేని వస్తువు అన్న. ఒక ఇంటి వస్తువులనే ఒక హార్డ్వేర్ షాప్ కానీ ఎలక్ట్రికల్ షాప్లో వాళ్ళు ఏం చేస్తారంటే అన్న, మనకి ఇంటికి వాడే ప్రతి వస్తువు దాని లైఫ్ వచ్చి పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ఉండే అన్న. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా అన్న, డూప్లికేట్ అమ్మే లోపల రెండు మూడు సంవత్సరాలకే అది పరిమితం అయితే మనకి ఏమనుకుంటామంటే రెండు మూడు సంవత్సరాలు ఖరాబ్ అవ్వగానే మనకు తెలియక దీని లైఫ్ ఇంతుందని తెలియక మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ దగ్గర రిటర్న్ ఇవ్వనీకి పోము, మళ్ళీ ఇంకోటి కొనుక్కుంటున్నాం. మళ్ళీ వీళ్ళు ఒకటి బిల్లు మెయింటైన్ చేయరన్న, జిఎస్టీ కూడా కట్టరు. వీళ్ళ వల్ల గవర్నమెంట్కి కూడా నాకు తెలిసి ఏ రకంగా అన్న మాకున్న చిన్న చిన్న షాపులకు కూడా ట్రేడ్ లైసెన్సు, లేబర్ లైసెన్సు, Trade licence, labour licence, అన్ని రకాల లైసెన్స్ మా దగ్గర ఉన్నాయన్న. కానీ వాళ్ళ దగ్గర ఏమి లేదు. ఇంకోటి అన్న, ఒక మార్వాడి హోల్సేలర్ దగ్గర మేము పోతే ఆయన ఏమంటాడంటే ఎక్కువ అమౌంట్ ఉంటే cash, no online, no internet banking, మాకు క్యాష్ కావాలంటారు. ఎందుకు? అదే ఐదు వేలు పదివేలు ఉంటే మాత్రం ఆన్లైన్లో కొట్టమంటారు. ఎందుకు అంటే వాళ్ళు జిఎస్టీ కట్టరు, లేబర్ లైసెన్స్ తీసుకోరు, ఏ లైసెన్స్ తీసుకోరు, దానికి జీరో చూపించుకోవడానికి వాళ్ళు చేశారన్న. దీనివల్ల మేము తెలంగాణలో ఉన్న వాళ్ళు కానీ వేరే వ్యక్తులు కానీ దీనివల్ల నష్టపోతున్నాం. ఏ రకంగా బిజినెస్ పరంగా, దీని ఆరోగ్యరీత్యంగా కూడా. ఎందుకంటే వీళ్ళు నాణ్యత లేని వస్తువులు అమ్మి డబ్బు బాగా సంపాదిస్తున్నారు అన్న. ఎందుకు ఇప్పుడు అదే బిజినెస్ మా వాళ్ళు చేస్తున్నారు కదా, మా వాళ్ళు అంత ఎందుకు సంపాదిస్తలేరు? ఎందుకంటే దాంట్లో ఉన్న లూప్స్ అన్ని వీళ్ళు కనుక్కొని దాన్ని ఎలా చేయాలో చేస్తున్నారు. ఇంకోటి, ఒక హోల్సేలర్ కూడా అన్న, మేము పోతే మనకిచ్చే రేట్ మేము కూడా క్యాష్ ఇస్తాం, వాడు కూడా క్యాష్ ఇస్తాడు. మాకు ఇచ్చే రేట్ వేరే ఉంటుంది, వాడికి ఇచ్చే రేట్ వేరే ఉంటుంది. ఎందుకు ఎందుకు నువ్వు డిఫ డిఫరెన్స్ అనేది వాళ్ళు స్టార్ట్ చేసారు, మేము స్టార్ట్ చేయలేదు. మేము ఎప్పుడు అందరం ఒకటే అనుకున్నాం, కానీ వాళ్ళు మాత్రము రేట్ల కాడికి వెళ్ళే డిఫరెన్స్ అనేది స్టార్ట్ చేసినారు.
రండి అందరూ
thank you అన్న.
ఈరోజు
అందరు మాట్లాడారు, అన్ని కిరాణా షాపులు, మొబైల్ షాపులు అందరు మేల్కోవాలి.
ఒక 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 నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఓకే.
ఈరోజు మీడియా మిత్రులకు ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు బోడుప్పల్ ఉప్పల్ ఆధ్వర్యంలో మేము మార్వాడికి వ్యతిరేకంగా మేము ర్యాలీ తీయడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన తెలంగాణ ప్రాంతంలో మార్వాడి వాళ్ళ బిజినెస్ ఎక్కువైపోయి చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఒక ఒక తెలుగు బిడ్డ ఒక బిజినెస్లో రాణించాలంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి కష్టపడతాడు. వాని గోల్ మొత్తం బిజినెస్లో పెడితేనే రాణించగలుగుతాడు. ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి మేము బిజినెస్ ఫీల్డ్లో వండుకుంటూ మా తెలంగాణ బిడ్డలకు మేము నలుగురికి ఉపాధి కల్పించుకుంటూ ముందుకు వస్తున్నాము. వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్వాడి వాళ్ళు ఏ విధంగా మాకు లోకల్లో కూడా ఎంటర్ అవుతారు అంటే, సార్ మాది గుజరాత్ జగదీష్ మార్కెట్ ఉంది కదా సార్, మీకు అలా కాకుండా మీకు అక్కడ పోతే బిజినెస్ అనేది చాలా లాంగ్ అవుతుంది కదా, మీ దగ్గరికి వచ్చి మీకు హెల్ప్ చేయడానికి మేము వస్తున్నాం సార్, మిమ్మల్ని దోపి చేయడము అలాంటి చేయడానికి రావట్లేదు అని చెప్పేసి మెల్లగా వాళ్ళు హోల్సేల్ రంగంలోకి ఎంట్రీ అయ్యి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ హోల్సేల్ రంగంలో ఉండే వ్యాపార అది ఉద్యోగులు ఎవరంటే వాళ్ళే ఉంటారు. ఏ తెలుగు బిడ్డ కూడా ఎక్కడ కూడా ఉండడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక నలుగురు ఐదుగురు బ్యాచ్ని దింపుతారు. ఆ బ్యాచ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు బేసిక్ ఓనమాలు చెప్తారు. ఏంటంటే ఇంగ్లీష్ రాయడము, కూడికలు రావడం అలాంటివి వస్తే సరిపోతుంది. వాళ్ళ పెద్ద పెద్ద చదువులు అలాంటి అవసరం కూడా లేదు. వాళ్ళ పిల్లలకి అలాంటి వాళ్ళకు కోచింగ్ ఇచ్చేసి ఆ నలుగురిని ఇంకో బ్యాచ్కి దింపి వాళ్ళకు ఒక వన్ టూ ఇయర్స్లో వాళ్ళకు కోచింగ్ ఇచ్చేసి బిజినెస్ బిజినెస్ ఓలమాలు ఇచ్చేసి వీళ్ళే బిజినెస్ చేసుకోవడానికి డబ్బులు అమౌంట్ వీళ్ళే అడ్జస్ట్ చేస్తారు. దాంతోపాటు వాళ్ళ దగ్గర మన వడ్డీ కలెక్ట్ చేస్తారా, ఏ రకంగా చేస్తారా, ఎందుకంటే పైనుంచి కింది దాకా వీళ్ళే హోల్సేల్లో ఉంటారు కదా, వీళ్ళే వస్తువు తయారు చేస్తారు. ఆ ప్రోడక్ట్ ఎలా అది మంచిదన్నా కానీ చెడుదన్నా కానీ ఏ రకమైన ప్రోడక్ట్ అయినా పర్వాలేదు. కానీ వాడు ఏం చెప్తాడు అంటే పైన ఉన్న మార్వాడు ఏం చెప్తాడు, నేను సంస్థను ఉత్పత్తి చేస్తున్నాను, ఈ వస్తువును మీరు సేల్ చేసే బాధ్యత మీదే అని వాళ్ళకి అంటగట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రోడక్ట్ అయితే బాగుంటుంది అని చెప్పేసి మా దగ్గరికి వస్తే మా దగ్గరికి అంటగట్టి ఆ నాసిరకమైన వస్తువులు ఒక one year six months one year మేము ఒక ఫర్ ఎగ్జాంపుల్ మాది Mobile shop business మాది. ఒకసారి క్వాలిటీ వేస్తే మనం బ్రాండెడ్ కంపెనీలు వేస్తే minimum four years five years six years దాకా కూడా ఉంటుంది. వీళ్ళు ఇచ్చేది ఓసారి మేము కస్టమర్కి ఫిట్టింగ్ చేస్తే minimum half an hour one అవర్లో పోయే సందర్భంలో ఉంటాయి. వాడిని అడిగితే ఇలాంటి నాసిరకమైన వస్తువులు ఇస్తే మేము పీపుల్స్కి ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళు మా మీద ఎలాంటి అయినా గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు, తిరుగుబడుతున్నారు. మేము నాణ్యత ఇవ్వండి, మీ నాణ్యత తీసుకొని మీ ప్రజలకు చేరవేస్తామని చెప్పాము. అయినా కానీ వాళ్ళ దందా అంటే ఏంటంటే గలీజ్ దందనే కాదు, హండ్రెడ్ పర్సెంట్ గలీజ్ దందే. నాకు తెలిసి మార్వాడే చైనా. మన బీజేపీ వాళ్ళు సంఖ్యలు కొట్టుకుంటారు కదా, జై ఏది make in India make in India make in India అని అంటారు కదా. మేక్ ఇన్ ఇండియా అని పది పదిహేను పదకొండు సంవత్సరాలు అవుతుంది. మరి ఏది మేక్ ఇన్ ఇండియా? మన ఇండియా వస్తువులు మనం ఎందుకు ఉత్పత్తి చేసుకోలేకపోతున్నాం? మనం మన మార్కెట్లోకి ఎందుకు తీసుకురాలేకపోతున్నాం? అది కూడా వాళ్ళు ఆలోచించాలి. ఏమంటే కులాలకు మాకు అంటే కడతారు. ఏ కులం? ప్రతి కులం ఉంది ఇందులో. మా కులంతో పని లేదు, మాకు కులంతో అవసరం కూడా లేదు.
ఇక్కడ ముస్లిం ఉన్నాడు, ముస్లిం ఉన్నాడు, వైశ్య ఉన్నాడు, ఎస్సీ ఉన్నాడు, ఎస్టీ ఉన్నాడు, అన్ని వర్గాలు కూడా ఇక్కడ ఉన్నారు.
మొన్న ఓకే, ఇప్పుడు మొన్న ఎస్సీ ఎస్సీ బిడ్డ మీద దాడి జరిగింది. ఆ జాడ్ దాడి జరిగిన సంఘటన ఒక్కటే వీళ్ళ మైండ్లో తిరుగుతుంది. మమ్మల్ని వ్యతిరేకించే మా వ్యాపారస్తులను వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకించే రాజకీయ నాయకులకు ఒకటే చెప్తున్నా, మేము అన్ని రాజకీయ పార్టీలో నుంచి కార్యకర్తలు ఉన్నాము, లీడర్లు ఉన్నాము, అందరూ ఉన్నాము. చేస్తే మాకు సపోర్ట్ చేయండి, మా సపోర్ట్ చేయండి. కానీ మా తెలంగాణ బిడ్డలని ఆత్మాభిమానాన్ని చంపకండి. అన్ని కుల వృత్తులు ఉన్నాయి. బండి సంజయ్ గారు కూడా మాట్లాడుతున్నారు, కుల వృత్తుల గురించి మాట్లాడుతున్నారు. కుల వృత్తుల గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఫీల్డ్లోకి రాండి సార్. మీరు మీరు తెలంగాణ బిడ్డల గురించి ఆలోచించే ఫీల్డ్లోకి వచ్చి ప్రతి షాప్ తిరగండి. మార్వాడి వల్ల మీ మీ జీవితం ఎలా దగ దగ దగా పడిపోతుంది, మీ ప్రతి స్థితిగతులు ఏంది, మీ ఆర్థిక స్థితిగతులు ఏంది అడగండి. మీరు అది కాకుండా ఒక వర్గాన్ని మీకు సపోర్ట్ చేసి చేయకుండా ఆ వర్గాన్ని మీరు వెనుక వెనుక ఎందుకు వేసుకొస్తారు చెప్పండి. మీ స్టాండ్ ఇదే చెప్పండి. నేను మా మార్వాడి వ్యవస్థకు మార్వాడి వ్యవస్థకు అనుకూలంగా సపోర్ట్ చేసే అన్ని పార్టీలకు మా యూనియన్ నుంచి హెచ్చరిస్తున్నాం. మా మా స్టాండ్ ఇదని చెప్పండి. మీరు ఏమని, మేము మార్వాడులకే మద్దతు ఇస్తాము, మార్వాడి ఓట్లతోనే మేము గెలుస్తాము. మీరు అవసరం లేదు ఒక విరాళం ఇవ్వండి, ఇవ్వండి, అవి ఇవ్వండి.
మీకు యూనియన్ ఉంది కదా, మీ సభ్యత్వం లేదు ఎట్లా పెడతారు వాళ్ళు? మీకు యూనియన్ ఉంటుంది కదా, సభ్యత్వం వాళ్ళకు ఎవరిస్తారు, ఎందుకు పెడతారు, ఎట్లా పెడతారు వాళ్ళు?
అవునండి, సభ్యత్వం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది లో లోపల నుంచి ఎప్పటి నుంచి జరిగిన వ్యాపారాలు.
లోపల అంటే మరి మీ యూనియన్ వాళ్ళదే కదా.
ఓకే, యూనియన్లని సభ్యత్వం ఏమిస్తున్నామంటే కొత్త వాళ్ళని రానియకుండా మీకు కొంత
ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు జరిగింది
ఫస్ట్ ఇవ్వడం కూడా మీ ప్రాబ్లమే కదా.
పాత షాపు వాళ్ళు ఉంటారు, కొత్త షాపు వాళ్ళకి ఇవ్వని ఇవ్వట్లేదు.
ఫస్ట్ వాళ్ళకు అవకాశం.
దేనికంటే గో బ్యాక్ మార్వాడి అనే నినాదంతో ఇవాళ ముందుకు రావడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే ఈ మార్వాడు వాళ్ళు కల్తీ వస్తువులు చాలా కల్తీ అన్న. మొత్తం మేము ఒక మొబైల్ యూనియన్ తరపు నుంచి మాట్లాడుతున్నాం. మా డిస్ప్లేలు ఒక కస్టమర్ వచ్చి వేయించుకుంటే ఒక డిస్ప్లే ఒక రోజు కూడా పనిచేస్తలేదు. అది పని చేయకపోతే అది మేము మళ్ళీ అడిగినామనుకో ఆ వ్యక్తిని, ఇది నో వారంటీ నో గ్యారంటీ అంటుండు. దానికి ఒక బిల్లు ఉండదు, దానికి ఒక రిసిప్ట్ ఉండదు, ఒక జిఎస్టీ ఉండదు, ఏముండదు. మళ్ళీ మమ్మల్ని క్యాష్ అండ్ క్యారీ అంటుండు. ఇది చాలా తప్పన్న. ఇంకొకటి, ఈ మార్వాడోళ్ళు అంతా కలిసి ఇప్పుడు మన ఇక్కడ కాలనీలా కిరాణా షాపులు ఎవరి ఉండే అన్న? చిన్న చిన్న వ్యాపారాలు ఎవరి ఉండే అన్న? ఇప్పుడు ఏ గల్లీ కన్నా వెళ్ళండి, ఏ ఏరియా కన్నా వెళ్ళండి, అంతా మారాడోళ్ళే, అంతా కల్తీ అన్న. అంతా కల్తీ వస్తువులతోని మొత్తం టోటల్ మొత్తం మార్కెట్ని మొత్తం ఖరాబ్ చేస్తున్నారు అన్న. ఇంకొకటి ఉద్యోగాలు. ఇప్పుడు ఒక మారడో షాప్ తీసుకుందాం, మన తెలంగాణ ప్రజలకి ఏం న్యాయం జరుగుతుంది? ఆ మారడోన్ షాప్లో పోతే అంతా మారడోళ్ళే ఉంటారు అన్న. మన తెలంగాణలో ఏడున్నారు? వాళ్ళ వల్ల ఏం బాగుపడుతుంది మన తెలంగాణ చెప్పండి? ఇది కరెక్ట్ కాదన్న. మారడు అనే ఆ- ఆ చీప్ వస్తువులు తయారు కాకుండా ప్రభుత్వం కూడా కేర్ తీసుకోవాలి. ఇది కరెక్ట్ కానే కాదు.
Marwadi culture. Go back. Marwadi culture. Go back. Marwadi culture. Go back. Golmaal Marwadi. Go back Marwadi. Golmaal Marwadi. Go back Marwadi. Marwadi culture. Go back. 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 Jai Hind. Jai Hind.